Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ పంజాబీ స్టైల్లో లాగా రాజ్మా మసాలా రెసిపీ. ఈ రాజ్మా మసాలా రెసిపీ చేయడం కోసం ముందుగా రాజ్మాని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి, లేదా 8 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ రాజ్మాని వాష్ చేసి శుభ్రంగా ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఆ కుక్కర్లో ఒక కప్ రాజ్మా తీసుకుంటే దానికి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక బిర్యానీ ఆకుని కూడా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే 4 లవంగాలు, 4 యాలుకలు, ఇంచు దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అండ్ ఇందులోనే 1 స్పూన్ కాశ్మీర్ కారం పౌడర్ వేసుకోవాలి. ఇది మనకి స్పైస్ తక్కువగా ఉంటుంది కాబట్టి కలర్ బాగా మంచిగా ఉంటుంది. సో కాశ్మీరీ కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసి దీనిని 4 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. రాజ్మా అనేది కంప్లీట్గా మెత్తగా ఉడికిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ రెసిపీలో నెయ్యి వేసుకోవటం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. సో తప్పకుండా నెయ్యి కూడా వేసుకోండి, నెయ్యిని స్కిప్ చేయకుండా. ఇప్పుడు నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి అర చెంచా జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి సన్నగా వాటి ముక్కలు వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక కప్ వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. లేదు పచ్చిగానే ఉంటే మనకి కర్రీ టేస్ట్ బాగుండదు. 2 to 3 minutes తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కంప్లీట్గా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. అప్పుడు ఇందులోకి మనము 1.5 స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను కారం కంప్లీట్గా కాశ్మీర్ కారమే వాడుతున్నానండి. కాశ్మీరీ పౌడర్ వాడటం వలన ఏమవుతుందంటే స్పైస్ తక్కువగా ఉంటుంది, మంచి కలర్ ఉంటుంది కర్రీ. సో ఆ కారం అయితే బెటర్. లేదు మీరు ఇక్కడ వేరే కారం యూస్ చేస్తే, స్పైస్ ఎక్కువగా ఉన్న కారం యూస్ చేస్తే కాస్త తక్కువగా వేసుకోండి. హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే గరం మసాలా పౌడర్ కూడా 1 స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కారము గరం మసాలా పౌడర్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఒకసారి కుక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి 3 లేదా 4 టమాటాలని ప్యూరీ లాగా చేసి పెట్టుకోవాలి. ఒక కప్ వరకు టమాటా ప్యూరీ తీసుకొని ఆ ప్యూరీని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలాస్లో టమాటా ప్యూరీ బాగా మిక్స్ అయిపోయే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఒక 5 to 7 minutes cook చేసుకోవాలి. 5 to 7 minutes తర్వాత ఇందులోకి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదా, బాయిల్ చేసుకున్నాము ఆ రాజ్మా గింజల్ని, ఆ రాజ్మాని వాటర్తో సహా ఇందులోకి వేసేసుకోవాలి.
వేసేసుకొని ఆ టమాటా ప్యూరీలో ఈ రాజ్మా మొత్తం మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి రాజ్మా కంప్లీట్గా కుక్ అవ్వకపోయినా ఇక్కడ కుక్ అవ్వడానికి కాస్త టైం తీసుకుంటుంది కాబట్టి ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మనము మిక్స్ చేసుకుంటే మనకి కర్రీ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. అప్పుడు ఇందులోకి అరకట్ట వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని ఆ కొత్తిమీరని ఇందులోకి వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కర్రీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు కసూరి మేతి పౌడర్ని యాడ్ చేసుకోవటం వలన మనకి రెసిపీ అనేది ఎగ్జాక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ లాగా వస్తుంది. తప్పకుండా కసూరి మేతిని యాడ్ చేసుకోండి. కసూరి మేతి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ని టేస్ట్ చేసి కర్రీకి సరిపోయిందా లేదా అని చూసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్లో, చపాతీలో ఈ రాజ్మా మసాలాని సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ దింపే ముందు ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని కూడా పైన వేసుకొని మిక్స్ చేసుకోండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.